Megastar Chiranjeevi గారి కెరియర్ లో ఎన్నో రికార్డులు, మరెన్నో అవార్డులు. అయితే నైన్టీన్ నైన్టీస్ లో బాక్సాఫీస్ పై మెగాస్టార్ చూపించిన మెగా సునామీ ఎలా ఉంటుందో, ఎలా విజృంభించిందో ఈ వీడియోలో మనం చూద్దాం. ఆ ఏడాది ముందుగా రిలీజ్ అయిన మూవీ కొండవీటి దొంగ. అడవి ప్రాంతానికి చెందిన ఒక గ్రామంలో అమాయకపు ప్రజలను ఆసరగా చేసుకుని దొంగలు రాజ్యమేలుతూ వారి ధన మాన ప్రాణాలను హరించి వేస్తూ మరోవైపు అటవీ సంపదను కూడా దోచుకుంటుంటే అలాంటి వారి ఆటలు కట్టిస్తూ అనునిత్యం ఆ కొండవీటి ప్రాంత ప్రజల శ్రేయస్సు కోసం ఎక్కడ కష్టం వస్తే అక్కడ వాలిపోయి గోండాలు అంతు చూసే హీరో క్యారెక్టర్ లో Chiranjeevi గారు చాలా స్టైల్ అండ్ గ్లామర్ లుక్ తో అదరగొట్టేశారు. శారద, అమరీష్ పురి, రావు గోపాలరావు, రాధా, విజయశాంతి, కైకాల సత్యనారాయణ గారు ఇతర ప్రధాన తారాగణంగా నటించి పంతొమ్మిది వందల తొంభై మార్చి తొమ్మిదిన ఈ సినిమా రిలీజ్ అయి బ్రహ్మాండమైన విజయాన్ని సొంతం చేసుకుంది. ఇళయరాజా మ్యూజిక్ కంపోజ్ లో వచ్చిన ఏడు పాటలు కూడా దేనికవే ప్రత్యేకంగా ప్రేక్షకులను అలరించే విధంగా ఉంటే ఈ మూవీని డైరెక్ట్ చేసిన వారు ఏ కోదండరామిరెడ్డి గారు. తెలుగులో తొలిసారిగా సిక్స్ ట్రాక్ స్టీరియోఫోనిక్ సౌండ్ తో సెవెంటీ ఎంఎం లో రిలీజ్ అయిన మూవీ ఇదే కావడం విశేషం. ఇలా కొండవీటి దొంగ బ్లాక్ బస్టర్ తర్వాత Chiranjeevi కి వచ్చిన మరో మైల్ స్టోన్ మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ సినిమా రిలీజ్ అయినప్పటికీ వరదల తాకిడితో థియేటర్లు మూతపడే పరిస్థితి. కానీ క్రమంగా ఈ మూవీ నిలదొక్కుని ప్రేక్షకుల్ని థియేటర్లకి రప్పించి ఏకంగా ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీకి మ్యూజిక్ అందించిన వారు ఇళయరాజా గారే. అశ్విని దత్ నిర్మాత. దేవకన్య తాను పోగొట్టుకున్న మహిమగల ఉంగరం కోసం భూలోకముకు రావడం, అక్కడ రాజాని వ్యక్తి ప్రేమలో పడటం, ఈలోగా శుద్ధ మాంత్రికుడు ఎంట్రీ, అతడి నుంచి అతిలోక సుందరిని కాపాడే క్రమంలో Chiranjeevi ఎలా విజయం సాధించి జగదేక వీరుడుగా నిలిచాడు అన్నది ఆద్యంతం సినిమాని కమర్షియల్ ఫార్మెట్ లో డైరెక్టర్ ఎంతో అద్భుతంగా రాఘవేంద్రరావు గారు తీర్చిదిద్దారు. కామెడీ ఎంటర్టైనర్ ఫ్యాంటసీ ఫిల్మ్ గా వచ్చిన ఈ మూవీలో విలన్ గా అమరీష్ పురి వరుసగా రెండవసారి చిరుతో నటించి భారీ ఘన విజయాన్ని అందుకున్నారు. ఆ ఏడాది పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన రిలీజ్ అయిన ఈ మూవీ ఏకంగా పదిహేను కోట్లు వసూలు చేసి ఇండస్ట్రీ పాత కలెక్షన్ల రికార్డులను తుడిచిపెట్టేసింది. బెస్ట్ డైరెక్టర్ గా ఫిలింఫేర్ అవార్డును కె రాఘవేంద్రరావు గారు అందుకోగా బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ గా నంది అవార్డును గెలుచుకున్నారు ఇళయరాజా గారు. Chiru mark energy, style, Sridevi అందచందాలు, బ్రహ్మానందం కామెడీ, అమరీష్ పురి భయంకరమైన నటన సినిమా చూస్తున్నంతసేపు మనకు కొత్త ప్రపంచానికి తీసుకువెళ్తాయి. ఈ మూవీ తర్వాత అదే ఏడాది Chiranjeevi నుంచి వచ్చిన మరో movie Kodamasimham. Super hit director K Muralimohan Rao గారి నుంచి వచ్చిన ఈ మూవీ కూడా సూపర్ డూపర్ హిట్ గానే నిలిచింది. కౌబాయ్ పాత్రలో Chiranjeevi ఎంతో స్టైలిష్ గా నటించారు. పేక ముక్కల దగ్గర నుంచి పిస్తల్ వరకు చేతులు రింగులు తిప్పినట్టు తిప్పే విధానం కానీ ఫైట్లు, డాన్సులు అన్నింటిలో చిరుకు సాటెవ్వరు అనే రీతిలో నటించి ఆకట్టుకున్నారు. బ్రిటిష్ దొరలు ఒక పక్క, రాజరిక పాలన ఒక పక్క, వీటి మధ్య అటవీ తెగ, వీటి చుట్టూ తిరిగే కథలో Chiranjeevi తల్లిదండ్రుల ఆచూకీ కోసం Chiranjeevi చేసే పోరాటం సరికొత్తగా ఉంటుంది. పాటల్ని అందించిన వారు రాజ్ కోటి కాగా కైకాల సత్యనారాయణ గారు ఈ సినిమాకు నిర్మాత. ఇరవై సెంటర్లలో వంద రోజులకు పైగా ఆడిన ఈ మూవీలో కామెడీ దుస్మాన్ గా సుడిగాలి పాత్రలో నట ప్రపూర్ణ మోహన్ బాబు గారు ఎవర్ గ్రీన్ నటన ఇచ్చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు తొమ్మిదిన ఈ మూవీ రిలీజ్ అయి భారతదేశం గర్వించదగ్గ హీరోగా Chiranjeevi గారి నటకీర్తిని మరోసారి జనాలకు చూపించింది. ఇలా హ్యాట్రిక్ హిట్ ను అందుకున్న Chiranjeevi అదే ఏడాది మరో హిట్ ను కూడా చవిచూశారు. అదే రాజా విక్రమార్క. రాజ కుటుంబీకుడైన హీరో ఇంటి నుంచి బయటికి వెళ్లిపోయి సామాన్య మానవుడిలా బ్రతికే క్రమంలో తాను కాపాడిన అమ్మాయి పాలిట విలన్ల నుంచి తనను తన వాళ్లను కాపాడుకునే ప్రయత్నంలో చేసే పోరాటమే సినిమాను విజయపదంలోకి తీసుకువెళ్లింది. ఈ మూవీకి director Raviraja Pinisetty, music director Raj Koti గారు. వారికి ఇదే వందవ సినిమా కావడం విశేషం. ఎరారోయ్ సూర్యుడి జాబిల్లి వాటేసుకుంది పాట ఇందులోనిది. నవంబర్ పద్నాలుగున రిలీజ్ అయిన ఈ మూవీతో ఆ ఏడాది మొత్తం Chiranjeevi గారి నుంచి వచ్చిన సినిమాలు టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద super hit hit blockbuster industry hit గా నమోదయ్యాయి. ఇలా కేవలం టాలీవుడ్ లోనే కాదండి, బాలీవుడ్ లో కూడా ఆ ఏడాది తన సత్తాను చాటుకున్నారు మెగాస్టార్ ఓ హిందీ సినిమా చేసి. అదే ప్రతిబంధ్. తెలుగులో రాజశేఖర్ గారు నటించిన అంకుశం మూవీకి రీమేక్ ఇది. Chiranjeevi జూహీ చావ్లా పేరుగా వచ్చిన ఈ మూవీలో విలన్ గా రామిరెడ్డి గారు నటించారు. హిందీలో కూడా సూపర్ హిట్ గా నిలిచింది. Chiranjeevi గారి యాక్టింగ్ స్టైల్ హిందీలో కూడా సూపర్ హిట్ గా నిలిపింది. ఇక ప్రేక్షకుల్లో కూడా Chiranjeevi ఫాలోయింగ్ ను విపరీతంగా పెంచేసింది. ఇలా వరుసగా పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయిన ఐదు సినిమాలు కూడా చిరుకి తన హిట్ ఖాతాలో వేసుకుని మెగా హీరోగా ప్రూవ్ అయ్యారు. తెలుసుకున్నారు కదా మెగాస్టార్ Chiranjeevi గారి సక్సెస్ఫుల్ ఇయర్ గురించి. మరి వీటిలో మీ ఫేవరెట్ మూవీ ఏది అనేది కామెంట్